Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను మార్నింగ్ బ్లాగ్ చూపిస్తున్నానండి. మార్నింగ్ నేను ఏమేమి వండానంటే, ఇదేమో బీరకాయ కర్రీ చేశాను. బీరకాయ కర్రీ అంటే అందరికీ తెలుసు కదండి, మామూలుగా ఎవరైనా చేసుకుంటారు. ఇప్పుడు నేను చూపించేది మాత్రం ఫస్ట్ టైం నేను చేశాను. చాలా టేస్టీగా ఉంది. పప్పు లేకుండా, చింతపండు పులుసు లేకుండా ఇలా రెండు మునక్కాడలు, రెండు టమాటాలు అయితే ఉడకబెట్టాను చిన్న కుక్కర్లో. దాంతో సాంబార్ చేశాను, చాలా టేస్టీగా ఉంది. ఇదేమో ఉలవలు బొబ్బర్లు ఉడకబెట్టిన కట్టు అండి. ఇప్పుడు ఈ కుక్కర్లో రెండు మునక్కాడలు, రెండు టమాటాలు ఉడకబెట్టాము కదండి. దాన్ని మొత్తం పిసకాలి మనము. అందులో కొన్ని వాటర్ పోయాలి. వేడిగా ఉంటుంది కదా, అయినా మనకు వాటర్ కూడా కావాలి కదా సాంబార్కి. వాటర్ అయితే పోసి మొత్తం చేతితో బాగా పిసకాలి. అప్పుడే మనకు గుజ్జంతా వస్తుంది. దీన్ని జాలి పెట్టి వడకడదామని చూశానండి. అయితే వడకడితే ఏమవుతుందంటే మనకి గుజ్జంతా పోతుంది కదా. కొంచెం జాలిలో పోసి చూశాను, మనకి కిందికి చారు వస్తుందా లేదా అని. చూడండి, ఇలా గుజ్జు అయితే ఉన్నది. గుజ్జు మనకి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. అందుకని నేను ఇంకా జాలి తీసేసి కొన్ని వాటర్ పోసి ఇలా తుక్కు అయితే పక్కన పెట్టేశాను. చూడండి, ఇంద పలసగా ఇట్లా జాలీలో పోస్తే కారుతుంది. చేత్తోనే ముందు మునక్కాడ తుక్కంతా తీసేసి ఇలా అయితే కొంచెం పోసి చూశాను. అయినా కూడా ఇలా గుజ్జు పోతుంది కదా అని. ఆ తర్వాత నేనేం చేశానంటే ఇలా చేయితో మాత్రమే తీసేసి మిగతాదంతా అలాగే ఉంచేసాను. ఏంటంటే ఇదంతా మనకు మునక్కాడ టమాటా గుజ్జే కాబట్టి మనం తినొచ్చు కాబట్టి అలాగే ఉంచేసాను. మీరు కూడా అలాగే చేయండి. మనం వడకట్టే జాలీలో పోస్తే అస్సలు అది కారట్లేదండి. ఇంకా కొన్ని వాటర్ పోసి ఇంకొకసారి అయితే ఇలా పిసికాను అంతా. ఇంకా తుక్కంతా పక్కన పెట్టేసి ఇప్పుడు జాలి పెట్టి వడకట్టుకోవచ్చు. ఎందుకంటే అది పల్చగా అయింది కదా, ఇప్పుడు ఈజీగా వస్తుంది మనకు వడకట్టుకోవడానికి. ఏదైనా మనం ఫస్ట్ టైము చేసినప్పుడు ఇలా ట్రై చేసి చూడాలండి. ఏదైతే మనకు బాగా వర్కౌట్ అవుతుందో అదే మనం చేసుకోవాలి. ఇంకా సెకండ్ టైం వడకట్టినప్పుడు చూడండి ఎంత ఈజీగా వచ్చిందో. దీనికి పోపు అయితే వేశాను. మా ఇంట్లో ఒక నాలుగు దొండకాయలు ఉంటే చెట్టుకి, అవి ఉల్లిపాయలు వేసి పోపు చేస్తున్నాను సాంబార్కి.
పచ్చిమిర్చి కూడా వేయాలి కదా సాంబార్ అంటే, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా మా ఇంట్లో మునగ చెట్టు ఉంది కాబట్టి నేను ఏ వంటకం చేసినా కానీ ఫ్రెష్గా ఒక గుప్పెడంత మునగాకైతే తెచ్చుకుంటానండి రోజు వంటల్లో వాడుకోవడానికి. కొంచెం జీలకర్ర కూడా వేసాను. జీలకర్ర ఎప్పుడు ఫస్ట్ ఆయిల్లో వేయద్దు, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసిన తర్వాతనే వేయాలి. అప్పుడైతే మనకి పోషక విలువలన్నీ ఉంటాయి. కొంచెం ఆవాలు కూడా వేసాను. అవి కొద్దిగా వేగిన తర్వాత ఈ మునగాకు చూడండి, శుభ్రంగా ఉప్పు వేసి కడిగి పెట్టుకున్నాను. చూడ్డానికి ఇలా ఆకు మనకు ఫ్రెష్గా కనిపిస్తుంది కానీ సన్న సన్న నల్లని పురుగులు ఉంటాయి. ఉప్పేసి కడిగామనుకోండి అన్నీ నీళ్ళలోకి వచ్చేస్తాయి. అందుకనే మీరు కూడా మునగాకు ఎప్పుడు వాడుకున్నా కానీ నీళ్ళల్లో ఉప్పు వేసి మాత్రమే బాగా కడగండి. కొంచెం ఇంగువ అయితే వేస్తున్నాను. సాంబార్ అయితే చేసినప్పుడు ఇంగువ కంపల్సరీ వేస్తాను నేను, మీరు కూడా వేసుకోండి. ఇంగువ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే కొంచెం పసుపు కూడా వేసాను. ఇప్పుడు ఈ మునగాకుని కొంచెం ఫ్రై చేయాలి, ఎక్కువసేపు కూడా చేయొద్దు, ఎందుకంటే పోషక విలువలన్నీ పోతాయి కాబట్టి. ఎలాగో ఇది సాంబార్లో మరగాల్సిందే కదండి, అందుకని కొంచెం సేపు ఫ్రై చేసి అటు ఇటు అంటే సరిపోతుంది. ఒక్క నిమిషం అలా మూత పెట్టి తీసేసాను. చూడండి కొంచెం మగ్గిపోయినట్టు అయింది. ఇప్పుడు సాల్ట్ వేసాను ఒక స్పూను, అంటే మీకు ఎంత సరిపోతే అంత వేసుకోండి. ఉప్పు కారం కొలత అనేది ఏమీ ఉండదు కదండి, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు, అది మన ఇష్టం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను సాంబార్లో. ఇంకా ధనియాల పొడి, ఇంకా జీలకర్ర మెంతుల పొడి కూడా వేసానండి. ఇవన్నీ వేసి కొంచెం బాగా కలుపుకోవాలి. మునగాకు కొంచెం స్మెల్ లేకుండా ఉంటుంది, అందుకనే ఇవన్నీ వేసి ఇలా కలిపానండి. ఇంకా ఆ తర్వాత ఏముంది, మనం గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అదంతా ఇందులో పోసి ఇంకా మరగబెట్టాలి. చూడండి ఎంత గుజ్జు వచ్చిందో. నేను కేవలం ఒక రెండు మునక్కాడలు రెండు టమాటాలు మాత్రమే వేశాను. చూసారా ఎంత సాంబార్ అవుతుందో. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇది సూప్ లాగా తాగితే కూడా చాలా టేస్టీగా ఉంది. ఇందులో కొంచెం మిరియాల పొడి కూడా కొట్టి వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను మర్చిపోయాను, మీరు వేసుకోండి. పక్కన రైస్ కూడా అయిందండి. ఒక చిన్న గ్లాస్తో రెండు గ్లాసులు వండుకుంటాం మేము, ఎక్కువ వండము, ఎందుకంటే ఎంత ఉంటే అంత తినాలనిపిస్తుంది. ఇంకా ఫిష్ ఫ్రై చేద్దామని ఫ్రిడ్జ్లో నుండి తీసి ఇలా వేడిగిన్నె మీద పెడితే మనకు తొందరగా వస్తుందండి ఫ్రై చేయడానికి, లేకపోతే చాలా టైం పడుతుంది విడిపోవడానికి. ఇదొక చిట్కా.
ఎప్పుడైనా మనం కర్రీ మాడిపోకుండా ఇలా పైన ప్లేట్ పెట్టి పైన వాటర్ పోస్తూ ఉంటాం కదా, ఇలా వాటర్ పోస్తాం కదండి. అప్పుడు ఈ పళ్ళెము వంకర పోయింది, నాకు తెలియక అలా పెట్టాను. ఇట్లా పైన వాటర్ పెట్టి వేడి గిన్నె మీద పెట్టామంటే ప్లేట్లన్నీ వంకర పోతాయి. ఇలా పెట్టకండి, వేరే ఇంకేదైనా పెట్టుకోండి. కనిపిస్తుందా ఎలా వంకర పోయిందో చూడండి, ప్లేటు స్ట్రైట్గా లేదు. ఇంకా అలా పెట్టద్దు.
ఈ కుక్కర్ చూసారా, చాలా సంవత్సరాలైంది నేను కొని, కానీ లోపల నుండి మూత పెట్టే కుక్కర్స్ మనకు చాలా బాగా పనిచేస్తాయండి. ఇది పాతదైనా కానీ నాకు చాలా బాగా పనిచేస్తుంది. అందుకే ఇదే నేను ఎప్పుడు వాడతాను ఎక్కువగా. కుక్కర్ గ్యాస్ కట్ కూడా తొందరగా పోదు. పైనుంచి మూత పెట్టేదైతే గ్యాస్ కట్ తొందరగా పాడవుతుందండి. చూసారు కదండి సాంబారు ఎంత బాగా చేసుకోవచ్చో, టేస్ట్ కూడా చేశాను, చాలా బాగుంది. మన కిచెన్లో కిచెన్ వేస్ట్ని వేస్ట్గా పోనీయకుండా ఇలా మనం కుండీలలో వేసుకోవచ్చండి. నేను ఇక్కడ టైర్లో వేసాను చూడండి, మా కార్ టైరే. ఇక్కడ ఇంకొక బకెట్ పెట్టాను, అందులో కూడా వేసాను చూడండి. మా కరివేపాకు చెట్టుకి వేసాను, ఇగురు ఎలా వచ్చిందో చూడండి. ఈ బకెట్లో రోజు కిచెన్ వేస్ట్ వేస్తాను నేను, కొంచెం మట్టి కూడా చల్లుతానండి. మనకి ఇంట్లోనే ఎరువు తయారు చేసుకోవచ్చు. ఇలా మా కరివేపాకు చెట్టుకైతే నేను ఎప్పుడు ఇలాగే చేస్తుంటాను. అది మట్టి తయారైన తర్వాత ఇలా పక్కన టైర్లలో వేసాను చూడండి. నేను వేసిన కిచెన్ వేస్ట్ అంతా ఇలా మట్టిగా తయారైంది. మీరు కూడా అలా చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.